ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో నేడు ఆర్డీఓ బి పావని అధ్యక్షతన గిరిజనుల ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో గిరిజనులకు సంబంధించిన వారి అవసరాలు, వారికి కావాల్సిన వసతుల సమస్యలతో కూడిన విజ్ఞప్తులను పలువురు గిరిజనులు ఆర్డీఓ బి పావనికి అందించారు. ఈ సందర్భంగా అర్జీలు అందించిన వారు మాట్లాడుతూ ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా తమ అవసరాలను, తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, దీన్ని వెంటనే అధికారులు స్పందించి తమ అవసరాలను గుర్తించి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే, మాది nellore జిల్లా చేజర్ల మండలం పెరుమల్లపాడు గ్రామంలోని ఎస్టీ అంటే యానాది కులానికి చెందిన వారం మేము. నిన్న సాయంత్రం విఆర్ఏ వచ్చి పలాని ఆత్మకూరు డివిజన్లో ఆఫీసర్లు వస్తున్నారు, మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోమని చెప్పి మాకు చెప్పారు. తద్వారా మేము ఇక్కడికి వచ్చి అర్జీలు రాసుకొని, మాకు ముఖ్యంగా ఏంటంటే ఇళ్ల స్థలాలు లేవు, పక్కా గృహాలు అసలు లేవు చాలామందికి, దాంతో కూడా రేషన్ కార్డులు కూడా లేవు. తద్వారా మేము ఇక్కడికి మా సమస్యలను పరిష్కరించుకోవడానికి ఇక్కడికి వచ్చాము మేము. దాన్ని అధికారులు గుర్తించుకొని మాకు ఈ సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము. మా కాలనీలో చాలా 20 కుటుంబాల వరకు ఇల్లు లేకుండా వేరే వాళ్ళ ఇళ్లలో జీవిస్తున్నారు. ఆ సమస్య పరిష్కరించుకునే కోసం ఇక్కడికి వచ్చాము మేము. తద్వారా మా సమస్యని దృష్టిలో పెట్టుకొని అధికారులు మాకు పక్కా గృహాలు మరియు పక్కా స్థలాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. దీనికంటే ముందు ముఖ్యంగా రేషన్ కార్డులు చాలా మందికి లేవు. తద్వారా రేషన్ కార్డులు కూడా ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాము.